చూడండి ఇక్కడ ట్రై ఫెయిల్ విన్, ఇది కూడా చాలా మంచి కొటేషన్ కిందకి చేసుకోవచ్చు. మీరు ట్రై చేశారు, ఫెయిల్ అయ్యారు, మళ్ళీ విన్ కండి, మళ్ళీ ప్రయత్నం చేయండి, ఇంకో ప్రయత్నం చేయండి, ఇంకో అవకాశం ఉంది, ఇంకో ఛాన్స్ ఉంది మీకు. అంతేగాని సో ఏదో బాధపడుకుంటూ ఉండొద్దండి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఫెయిల్యూర్కి కారణాలు వెతకండి, ఎందుకు ఫెయిల్ అయ్యామో చూడండి. అప్పుడు సరిగా చదవలేదా, అర్థం కాలేదా, టెక్స్ట్ బుక్ దొరకలేదా, హెల్త్ ప్రాబ్లం వచ్చిందా, ఫ్యామిలీ ప్రాబ్లం వచ్చిందా, ఏదో చూడండి. మళ్ళీ అవే తప్పులు మళ్ళీ రెండోసారి రిపీట్ కాకుండా చూడండి, మళ్ళీ అవే తప్పులు చేయకుండా చూడండి, ఆ తప్పులు మీ పైకి రాకుండా ఉండేట్టు చూసుకోండి. ఎందుకు పాస్ కారండి? డెఫినెట్గా పాస్ అవుతారు, డెఫినెట్గా జీవితంలో ముందుకెళ్తారు, డెఫినెట్గా కెరీర్లో ముందుకెళ్తారు మీరు. ఇలా మీరు పాజిటివ్గా ఆలోచించండి, ఇలా చేయండి. ఖచ్చితంగా నూటికి నూరు శాతం మీరు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వెళ్తారు, మంచి భవిష్యత్తు ఉంటుంది, మీ కెరీర్ చాలా బాగుంటుంది. అంతేగాని ఫెయిల్ అయితే మాత్రాన అన్నీ అయిపోయినట్టు కాదు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదేనండి. ఏంటంటే ఫెయిల్ అయితే ఏం చేసుకోవచ్చు, ఎట్లా దాన్ని ముందుకెళ్ళొచ్చు అనేది. చూడండి, అదే చెప్పాను, ఫెయిల్ అయితే జీవితం అయిపోయినట్టు కాదు, మళ్ళీ పాస్ అవుతారనే నమ్మకం పెట్టుకోండి మీరు. డెఫినెట్గా జీవితం నేను ముందుకెళ్తాను అని అనుకోండి, పాజిటివ్గా ఆలోచించండి.